2026 జనవరి 15 తిథివార నక్షత్రాలు మరి ఈ రోజు యొక్క విశేషాలు మనం తెలుసుకుందాం. సేవే హైమవతీం సతీం పశుపతే రాతస్వతీ సంపద మా సద్భూరి తరంగ శోషణవతి మానంద లీలాకృతీం ఉద్యద్భాను సహస్ర దీధితి హసన్మాణిక్య మౌళుద్యుతిం మత్తోద్ధృత నిశుంభశుంభ దమనీం శ్రీ రాజరాజేశ్వరి. మనం వెళ్ళిన చోట విజయం కలగాలంటే 11 సార్లు ఈ యొక్క శ్లోకాన్ని చదువుకొని వెళితే కనుక అనంతమైనటువంటి విజయం అనేది మనకు లభిస్తుంది. శత్రువుల యొక్క దృష్టి మన మీద పడకుండా కాపాడటానికి ఈ యొక్క శ్లోకం అనేది సర్వత్రా అనేది మనకు రక్షణగా కల్పిస్తుంది. కాబట్టి ఈరోజు తిథి వార నక్షత్రాలు విశేషాలు మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, పౌష్యమాసం, కృష్ణపక్షం, తేదీ 2026 జనవరి 15 గురువారం, బహుళ ద్వాదశి, రాత్రి 8:06 వరకు కలదు. జ్యేష్ఠ నక్షత్రం తెల్లవారుజామున 6:55 వరకు కలదు. సూర్యోదయం 6:35, సూర్యాస్తమయం 5:38, వృద్ధియోగం, కౌలవకరణం. రాహుకాలం పగలు 1:30 నుండి 3 వరకు కలదు. యమగండకాలం ఉదయం 6 నుండి 7:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10 నుండి 11 గంటల వరకు కలదు. తిరిగి 2 నుండి 3:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం ఉదయం 9:50 నుండి 11:30 వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి 8:30 నుండి 10:30 వరకు ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా జనవరి 15 కనుమ ద్వాదశి తిథి కావున కనుమ అనేటువంటి పండుగ ఈరోజే జరుపుకోవాలి. ఈరోజు వ్యవసాయదారులు వారి యొక్క పొలంలో భూలక్ష్మీదేవికి కొత్తగా వండినటువంటి ధాన్యంతో పాయసం వండి నైవేద్యం సమర్పించాలి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండమని అమ్మవారిని కోరుకొని మరి వాళ్ళు తినేటువంటి యొక్క పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి సుఖంగా సంతోషంగా ఈ పండుగను జరిపించుకోవడం వల్ల అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు 12 రాసుల వారు నవగ్రహాలకి చక్కగా పూజ జరిపించుకొని 9 రకాల ధాన్యాలు వండి నవగ్రహాలకు నైవేద్యం సమర్పించి ఆ యొక్క ప్రసాదం ఆవుకు తినిపించిన సకల పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు విశేషంగా అన్ని దేవతలను, భూలక్ష్మిని, అమ్మవారిని, నవగ్రహాలను, మహాలక్ష్మీదేవిని పూజించి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీకు విజయం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి 13, 14, 15 యొక్క తేదీలు రాశి ఫలితాల వారికి చెప్పి ఆ రోజు విశేషాలు కూడా చెబుతూ రాశి ఫలితాలు ఎవరికి కూడా మనం చెప్పడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కలగాలని మేము నవగ్రహాల యొక్క జపాలు కానీ, అభిషేకాలు కానీ, పూజలు కానీ జరిపించుకొని మరి శివాభిషేకం చేసుకొని వారి ఇష్టదేవత కులదేవత పూజలు జరిపించుకొని ఆనందంగా ఈ 3 రోజులు ఉండాలని కోరుతూ ఈ పూజలు చేసుకోమని మేము చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా బియ్యం, పప్పు, కూరగాయలు, వస్త్రదానం, బంగారం, వెండి ఇటువంటి యొక్క దానాలు కూడా చేస్తూ బ్రాహ్మలకు వారి చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన అనేక రకాలైన శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం.